Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti channel ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇంట్లో ఈశాన్యంలో ఎలాంటి వస్తువులు ఉంటే అఖండ ధనలాభం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒక ఇంటికి ఈశాన్యం అనేది చాలా ప్రాధాన్యత కలిగి ఉంటుంది. ఎందుకంటే ఈశాన్యానికి అధిపతి ఈశానుడు అనే పేరు కలిగిన పరమేశ్వరుడు. కాబట్టి ఒక ఇంట్లో ఈశాన్యం బలంగా ఉంటే ఆ ఇంటికి శివానుగ్రహం సంపూర్ణంగా కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ఈశాన్యంలో కొన్ని వస్తువులు ఏర్పాటు చేసుకుంటే ధనలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఏ ఇంట్లోనైనా ఈశాన్యం మూల లక్ష్మీ గణపతి ఉన్నటువంటి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ప్రతిరోజు ఆ చిత్రపటం దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. అలా చేస్తే అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. అలాగే ఆవు దూడ ఉన్నటువంటి చిత్రపటం ఈశాన్యంలో ఉంటే చాలా మంచిది. కామధేనువు చిత్రపటం ఈశాన్యంలో ఉంటే మంచిది. అలాగే పరమేశ్వరుడు ధ్యానంలో ఉన్నటువంటి చిత్రపటం ఈశాన్యంలో ఉన్న అద్భుత ఫలితాలు కలుగుతాయి. వీటిలో ఏ ఫోటో అయినా ఇంట్లో ఈశాన్యం మూల ఎక్కడైనా పెట్టండి, మీకు అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. ఏ ఫోటో లేకపోయినా ప్రతిరోజు ఈశాన్యంలో ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులేసి దీపం పెట్టండి. ఈ ఈశాన్య దీపం వల్ల ఈశానుడు అనేటటువంటి పరమేశ్వరుడి అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. అలాగే ఈశాన్యంలో కలశం ఉంటే చాలా మంచిది. అందుకే ఒక రాగి చెంబు తీసుకొని దానిలో నీళ్లు పోసి పసుపు కుంకుమ అక్షింతలు వేసి దానిలో ఒక మామిడాకు కానీ తమలపాకు కానీ ఉంచి దాని మీద ఒక కొబ్బరికాయ ఉంచి ఆ కలశాన్ని ఇంట్లో ఈశాన్యంలో ఉంచుకోండి. ఈశాన్యంలో కలశం ఉంటే అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు ఆ కలశంలో నీళ్లు మారుస్తూ ఉండండి. అలాగే ఈశాన్యంలో రాళ్ల ఉప్పు ఉంచినా కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో కొద్దిగా రాళ్ల ఉప్పు పోసి ఈశాన్యంలో ఉంచండి. ప్రతిరోజు ఆ రాళ్ల ఉప్పు మారుస్తూ ఉండండి. పాత ఉప్పు ఎక్కడైనా చెట్టు మొదట్లో పోయండి. అలాగే ఈశాన్యంలో బియ్యం ఉంటే కూడా చాలా మంచిది. ఒక చిన్న గిన్నె తీసుకుని ఆ గిన్నెలో బియ్యం పోసి ఆ బియ్యం ఉన్న గిన్నెను మీ ఇంట్లో ఈశాన్యం మూల ఉంచండి. కాబట్టి ఈశాన్యంలో కలశం ఉంచుకోవచ్చు, రాళ్ల ఉప్పు ఉంచుకోవచ్చు, బియ్యం ఉంచుకోవచ్చు. ఈ మూడిట్లో ఏది ఈశాన్యంలో ఉంచినా అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈశాన్యంలో ఇంటికి తులసి మొక్క ఉంటే చాలా మంచిది, ధనలాభం కలుగుతుంది. విద్యార్థులు చదువుకునే గది ఇంటికి ఈశాన్యం వైపు ఉంటే వాళ్ళు ఎడ్యుకేషన్లో బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు, చాలా ఉత్తమ స్థాయికి ఎదుగుతారని కూడా మనకి వాస్తుశాస్త్రపరంగా చెప్పడం జరిగింది. అలాగే ఎవరైనా బోరింగ్ వేయించుకోవాలంటే ఈశాన్యంలో బోరింగ్ వేయించుకుంటే నీళ్లు బాగా పడతాయి, అదృష్టం బాగా కలిసి వస్తుంది. అయితే ఈశాన్యంలో కొన్ని వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు.
ఈశాన్యంలో వంటగది ఉండకూడదు. అయితే కొన్ని గృహాలలో అనుకోకుండా ఈశాన్యంలో వంటగది ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక ఆకుపచ్చ రంగులో ఉన్న రాయిని వంటగదిలో ఎప్పుడు ఉంచుకోండి. అప్పుడు ఈశాన్యంలో వంటగది ఉన్నప్పటికీ కూడా ఆ దోషం తొలగిపోతుంది, ఆ ప్రభావం అనేది తగ్గిపోతుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఈశాన్యంలో బెడ్రూమ్ ఉండకూడదు. ఈశాన్యంలో షూ ర్యాకులు ఉండకూడదు. ఈశాన్యంలో స్నానాల గది ఉండకూడదు. ఈశాన్యంలో స్నానాల గది ఉంటే శారీరక మానసిక అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే ఈశాన్యంలో ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవి కూడా ఉండకూడదు. దానివల్ల కుటుంబ కలహాలు పెరిగేటటువంటి సూచనలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఒక ఇంటికి ఈశాన్యం అనేది చాలా శక్తివంతమైనది. ఆ ఈశాన్యం మూల ఏ వస్తువులు ఉంటే అదృష్టం కలిసి వస్తుందో వాటిని ఉంచుకోవాలి. అలాగే ఈశాన్యంలో దీపం పెట్టినప్పుడల్లా ఓం హం ఈశానాయ నమః అనే మంత్రాన్ని ఆ దీపం దగ్గర 11 సార్లు చదువుకుని నమస్కారం చేసుకోండి. సంపూర్ణంగా శివానుగ్రహం కలిగి సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన శ్రావణ మాసంలో లక్ష్మీ కటాక్షం వెంటనే కలగాలంటే లక్ష్మీదేవిని ఎలా పూజించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సంవత్సరంలో వచ్చే 12 నెలల్లో శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎందుకంటే విష్ణుమూర్తి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం, తన భర్త నక్షత్రం శ్రవణ నక్షత్రం కాబట్టి శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మరి ఈ మాసంలో లక్ష్మీదేవిని ఎలా పూజిస్తే వెంటనే మిమ్మల్ని అనుగ్రహిస్తుంది? లక్ష్మీదేవి ఎలా పుట్టిందో తెలుసుకొని లక్ష్మీదేవి పుట్టుకను బట్టి లక్ష్మీదేవిని పూజిస్తే వెంటనే మీ ఇంట్లోకి ప్రవేశించి నట్టింట్లో కూర్చొని ఆనంద తాండవం చేస్తూ మిమ్మల్ని అనుగ్రహించి అష్టలక్ష్ముల అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. లక్ష్మీదేవి ఒక్కొక్క మన్వంతరంలో ఒక్కొక్క రకంగా పుట్టిందని పద్మపురాణంలో చెప్పారు. ఇప్పుడు మనకి వైవస్వత మన్వంతరం నడుస్తోంది. ఈ వైవస్వత మన్వంతరంలో లక్ష్మీదేవి ఎలా పుట్టిందంటే పాల సముద్రం నుంచి ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకొని లక్ష్మీదేవిని అభిషేకిస్తుంటే లక్ష్మీదేవి అలా ఆవిర్భవించిందని పద్మపురాణంలో చెప్పారు. ఈ మన్వంతరంలో లక్ష్మీదేవి పాల సముద్రం నుంచి ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని అభిషేకిస్తుంటే పుట్టింది కాబట్టి ఆ రూపంలో ఉన్న లక్ష్మీదేవి ఫోటోని శ్రావణ మాసంలో ఖచ్చితంగా మీ ఇంటి గుమ్మం పై భాగంలో లోపల వైపు ఏర్పాటు చేసుకోవాలి. దాన్నే గజలక్ష్మీదేవి ఫోటో అంటారు. శ్రావణ మాసం రాగానే ఏ ఇంట్లో అయితే గజలక్ష్మీదేవి ఫోటో గుమ్మం పై భాగంలో లోపల వైపు పెట్టుకుంటారో వాళ్ళ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి వచ్చి ఆనందనాట్యం చేస్తుంది. అంతేకాదు, మీ ఇంట్లో బీరువాకి గజలక్ష్మీదేవి రూపును అతికించుకోండి. ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని లక్ష్మీదేవిని అభిషేకిస్తున్న గజలక్ష్మీదేవి రూపును శ్రావణ మాసంలో బీరువాకి అతికించుకుంటే మీ బీరువాలో స్థిరలక్ష్మి ఉంటుంది. డబ్బు ఖర్చు కాదు, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే లక్ష్మీదేవి ఒక్కొక్క మన్వంతరంలో ఒక్కొక్క రకంగా ఆవిర్భవించిందని పద్మపురాణంలో చెప్పారు.
స్వారోచిష అనే మన్వంతరంలో లక్ష్మీదేవి అగ్ని నుంచి పుట్టింది. అగ్ని నుంచి లక్ష్మీదేవి పుట్టింది కాబట్టి లక్ష్మీ కటాక్షం కలగాలంటే శ్రావణ మాసంలో ప్రతిరోజు ఆగ్నేయ దీపం పెట్టండి. మీ ఇంట్లో హాల్లో కానీ ఏ గదిలో అయినా సరే ఆగ్నేయం మూల ఒక దీపం వెలిగేలాగా శ్రావణ మాసంలో చూసుకోండి. కనీసం ఒక గంట సేపు వెలిగేలాగా చూసుకోండి. ఏ ఇంట్లో అయితే శ్రావణ మాసంలో ప్రతిరోజు కనీసం గంట సేపు ఆగ్నేయం మూల దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో ధనలక్ష్మి ఆనంద తాండవం చేస్తుంది. అలాగే లక్ష్మీదేవి చాక్షువ అనే మన్వంతరంలో పద్మం నుంచి పుట్టిందని పద్మపురాణంలో చెప్పారు. లక్ష్మీదేవి పద్మం నుంచి పుట్టింది కాబట్టి శ్రావణ మాసంలో ఎవరైనా సరే లక్ష్మీదేవి ఫోటోకి పద్మ పుష్పాలతో పూజ చేయండి. ఎక్కువ పద్మపుష్పాలు దొరక్కపోయినా ఒక్క పద్మపుష్పమైనా సరే లక్ష్మీదేవి ఫోటో దగ్గర పెట్టి ఓం పద్మప్రియాయై నమః అని 21 సార్లు చదువుకోండి. స్థిరంగా లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. అలాగే లక్ష్మీదేవి ఔత్తమ అనే మన్వంతరంలో నీళ్ల నుంచి పుట్టిందని పద్మపురాణంలో చెప్పారు. కాబట్టి లక్ష్మీదేవి నీళ్ల నుంచి పుట్టిందంటే నీళ్ళంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎవరి ఇంట్లో అయినా లక్ష్మీదేవి విగ్రహం ఉంటే శ్రావణ మాసంలో రోజు ఆ విగ్రహానికి నీళ్లతో అభిషేకం చేయండి. అందులోనూ లక్ష్మీదేవికి వట్టి వేళ్ళంటే చాలా ఇష్టం. మనకు వట్టి వేళ్ళు అని దొరుకుతాయి, లక్ష్మీదేవికి ఎంతో ప్రియమైనవి. ఆ వట్టి వేళ్ళు కొన్ని నీళ్లలో కలిపి శ్రావణ మాసంలో ఆ వట్టి వేళ్ళు కలిపిన నీళ్లు లక్ష్మీదేవి విగ్రహం మీద పోయండి. మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. అలాగే లక్ష్మీదేవి రైవత అనే మన్వంతరంలో మారేడు చెట్టు నుంచి పుట్టిందని పద్మపురాణంలో చెప్పారు. చాలా సంవత్సరాలు లక్ష్మీదేవి మారేడు చెట్టు కింద తపస్సు చేసి రైవత అనే మన్వంతరంలో మారేడు చెట్టు రూపంలోకి మారిపోయింది. ఆ తర్వాత మారేడు చెట్టు నుంచే లక్ష్మీదేవి పుట్టిందని రైవత మన్వంతరంలో చెప్పారు. మారేడు నుంచి లక్ష్మీదేవి పుట్టింది కాబట్టి శ్రావణ మాసంలో మారేడు దళాలు తీసుకుని వాటికి గంధం రాసి, గంధం రాసిన మారేడు దళాలు లక్ష్మీదేవి ఫోటో దగ్గర పెడుతూ ఓం బిల్వ నిలయాయై నమః అని 21 సార్లు చదువుకోండి. తరతరాలకు తరగని ఆస్తిపాస్తులు లక్ష్మీదేవి మీకు అనుగ్రహింపజేస్తుంది. కాబట్టి శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ఎలా పూజించాలంటే లక్ష్మీదేవి ఎలా పుట్టిందో తెలుసుకొని దాన్ని బట్టి పూజించిన వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆ ఇంట్లో ఆనందనాట్యం చేస్తుంది. కాబట్టి ఏ మన్వంతరంలో లక్ష్మీదేవి ఎలా పుట్టిందో తెలుసుకొని దాన్ని బట్టి పూజ చేసుకోండి. ఈ విధి విధానాలు పాటించండి. తిరుగులేని విధంగా లక్ష్మీ కటాక్షానికి పాత్రులు కండి.